Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం మొన్న బటర్ఫ్లై కంపెనీ గ్రైండర్ కొన్నాం కదా, ఆ మినీ గ్రైండర్ని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ గ్రైండర్ని మనం డైరెక్ట్గా పిండి కోసం యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఫస్ట్ దాన్ని క్లీన్ చేసుకోవడానికి కొంచెం బియ్యం కానీ వడ్లు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కానీ వేసేసి మనం దాన్ని క్లీన్ చేయాలి. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కొంచెం బియ్యం నానబెట్టి పనికిరాని బియ్యాన్ని దాన్ని ఇప్పుడు గ్రైండర్లో వేసి తిప్పేస్తున్నా. తిప్పేసామంటే ఆ రాళ్ళు గిన్నె అంతా గ్రైండర్లో ఉన్న డస్ట్ అంతా ఆ పిండితో పాటు మనకి డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ నెక్స్ట్ మనం పిండి వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అంటే బియ్యం వేసేసి కొంచెం కొంచెంగా అందులో వాటర్ కూడా పోసేసుకోవాలి. మనం సింగిల్ రాయి గ్రైండర్ ఏంటంటే అది ఎలా అన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మినీ కిచెన్ గ్రైండర్ కాబట్టి మనకు రెండు రాళ్ళు ఉంటాయి కాబట్టి మనం బియ్యం కొంచెం కొంచెంగా వేస్తా అందులో వాటర్ యాడ్ చేసుకుంటా చేతితో కలుపుతా నిదానంగా దాన్ని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకేసారి బియ్యం అన్నీ వేసేసామంటే స్ట్రక్ అయిపోయి ఆ రాళ్ళు తిరగవు. కాబట్టి మనం కొంచెం కొంచెంగా బియ్యం యాడ్ చేసుకొని మొత్తం వేసుకొని తిప్పేసేయాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ మినీ కిచెన్ గ్రైండర్కి వాటర్ ఎక్కువ పడతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు మూత పెట్టేసాం అనుకో, మనం డస్ట్ ఏం పడకుండా నీట్గా తిరిగిద్ది గ్రైండర్. అంటే మనం ఎప్పుడన్నా వేసేసి పక్కకి వెళ్ళిపోయినా సరే డస్ట్ పడకుండా నీట్గా ఉంటుంది. ఇలా తిప్పేసామంటే రాళ్ళకున్న డస్ట్ అంతా, గిన్నెలో ఉన్న డస్ట్ అంతా ఆ పిండితో పాటు బయటకు వచ్చేస్తుంది. first time ఎప్పుడు వేసినా మనం ఇలాగే వేయాలి ఫ్రెండ్స్, కొత్త గ్రైండర్ని మామూలుగా వేయకూడదు. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత తీసేసి మొత్తం క్లీన్ చేసేసి నీట్గా ఇప్పుడైతే నేను ఇడ్లీ పిండికి బియ్యం వేస్తున్నా ఫ్రెండ్స్. మామూలుగా మనం యూజ్ చేసుకునే పిండికి ఫస్ట్గా మినపప్పు అన్నీ కొంచెం కొంచెంగా వేసేసి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆ కొంచెం కొంచెంగా వేసేసి రాళ్ళ పక్కన అలా ఏమన్నా మనకు పప్పు పడిపోతే అంతా చేత్తో తీసేసి వాటర్ వేసుకుంటా కొంచెం కొంచెంగా తిప్పుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి మనం హ్యాండ్తో కూడా అప్పుడప్పుడు. ఎందుకంటే అలాగే వదిలేసామంటే పిండి అంతా మనకి ఎక్కడ పిండి అక్కడే ఉంటుంది కాబట్టి నీట్గా హ్యాండ్తో కూడా మనం కదుపుతూ ఉండాలి పిండి అంతా. చూస్తున్నారా? అలాగా చూడాలి మనం ఎలా మెదిగిందా ఏంటని. నాకైతే ఈ పిండి మెదగడానికి మొత్తం మీద 15 to 20 minutes పట్టింది. వాటర్ యాడ్ చేసుకుంటా కొంచెం కొంచెంగా నేనైతే మెత్తగా రుబ్బుతున్నా. చూసారా ఫ్రెండ్స్, మనకు పిండి గ్రైండర్లో వేస్తే చాలా బాగా ఒదిగిద్ది. ఇప్పుడు కూడా మనం మూత పెట్టేసుకున్నాం, ఎందుకంటే 15 to 20 minutes పట్టిద్ది అంటే డస్ట్ ఏం పడకుండా అందులో మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకు పిండి అంతా పైకి వచ్చేసింది. అంటే బాగా పిండి మెదిగింది. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయింది కాబట్టి మనం తీసేసుకుందాం వేరే గిన్నెలో. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మన చేతులు ఆ రాళ్ళ కింద పడతాయి కాబట్టి మనం ఒక సైడ్ నుంచి నీట్గా పిండిని, అంటే మనకు పైకి వచ్చే కింద పిండి కింద పడిపోయింది కాబట్టి చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెంగా మనం తీసేసుకోవాలి. నేనైతే ఇంతకు ముందు కూడా యూస్ చేశాను కాబట్టి నాకు ఇది అలవాటు అయిపోయింది. కొత్తగా యూస్ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా యూస్ చేయాలి ఫ్రెండ్స్. చూసారా, ఆ పిండి అంతా మనం ఇలా బయటికి తీసేయాలి. ఇలా తీసేయాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా మీకు అన్ని వీడియోస్ వస్తాయి. Thank you.